హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. పుష్ప, పుష్ప 2, Pushpa 3 మూడు భాగాలుగా సినిమా. అసలు యాక్చువల్గా పుష్ప 1 మాత్రమే అనుకున్నారు. పుష్ప ఒక్క సినిమాతో కంప్లీట్ చేయాలనుకున్నది సుకుమార్ ప్లాన్. అయితే పుష్ప కాస్త రెండు భాగాలై పుష్ప 2 అయిపోయింది. పుష్ప 2తో ఇంకా వదిలేస్తాడు అని అనుకున్నారు అంతా. షూటింగ్ వరకు కూడా పుష్ప 2 అనే అనుకున్నారు. అసలు యాక్చువల్గా పుష్ప 1లో కూడా పుష్ప 1 షూటింగ్ అయిపోయేంత వరకు కూడా పుష్ప 1 మాత్రమే ఉంటుంది, ఒక్క సినిమాతోనే రికార్డ్స్ బ్రేక్ చేస్తారు, సినిమా బాగుంటుంది, అది ఇదని పుష్ప షూటింగ్ టైంలో రకరకాల వాదనలు వినిపించాయి. తర్వాత పుష్ప షూటింగ్ అయిపోతుంది అనుకున్న టైంలో పుష్ప 2 అనేది తెర మీదకి వచ్చింది. అంటే ఈ సినిమా చాలా లాంగ్ అవుతుంది, అంటే ఒక రకంగా ఈ మూవీ ఏమంటారు చాలా లెంత్ వచ్చింది. కాకపోతే దీని కథ కూడా ఇంకా చాలా ఉంది, దాన్ని కొంచెం యాడ్ చేసి పుష్ప 2గా రెండు భాగాలుగా తీద్దాం అని చెప్పి అప్పటికప్పుడు ప్లాన్ చేసి దాన్ని అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే అప్పటికే బాహుబలి, బాహుబలి 2 రావటం, అలా కొన్ని సినిమాలు సెకండ్ పార్ట్స్ అనౌన్స్ చేయటం జరిగింది. అలా పుష్ప కూడా పుష్ప 2 చేద్దాం అని చెప్పి సుకుమారు బన్నీ ప్లాన్ చేసుకొని పుష్ప 2ని ఈ రేంజ్ లో ప్లాన్ చేశారు. అయితే ముందుగా లోకల్ గా అనుకున్నారు, కాకపోతే పుష్ప ఆ రేంజ్ లో హిట్ అయ్యే వరకు పాన్ ఇండియా లెవెల్లో బన్నీకి క్రేజ్ వచ్చే వరకు పుష్ప 2ని ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ రేంజ్ లో ప్లాన్ చేశారనమాట. సరే, ఓకే, పుష్ప 2 బాగానే ఉంది. కానీ సడన్ ట్విస్ట్ ఏంటంటే ఈ షూటింగ్ టైంలో కూడా లీకేజ్ ఏమి లేదు పుష్ప 3 ఉంటుందని. బట్ ఆడియన్స్ థియేటర్లో చివరిగా Pushpa 3 the rampage అని చెప్పి ఒక టైటిల్ చూసిన తర్వాత ఆడియన్స్కి అర్థమైంది ఏంటంటే పుష్ప 3 ఉంటుంది. సో పుష్ప 3 ఎలా ఉండబోతుంది ఏంటి, అది షూటింగ్ స్టార్ట్ అయితే గానీ ఆ విషయాలు ఏంటనేది తెలుస్తుంది. దానికి కొంచెం లీడ్ కూడా ఇచ్చి వదిలిపెట్టారు. ఏంటంటే ప్రతాప్ రెడ్డి తరపు నుంచి వచ్చిన ఒక విలన్కి బన్నీకి వార్, ఇది ఇంకొంచెం టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. పుష్ప 2 ఈ రేంజ్ లో హిట్ అయింది కదా, ఈ రేంజ్ అంటే ఏ రేంజ్ అనుకుంటున్నారు? దాదాపు 1700 కోట్లు పైన కలెక్షన్స్ ఇప్పటి వరకు ఉన్న కలెక్షన్స్ 2000 వరకు వెళ్ళేదాకా పుష్ప 2ని థియేటర్లో హోల్డ్ చేసి ఉంచాలని చెప్పి నిర్మాతలు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే సంక్రాంతికి సినిమాలు చాలా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి కదా, సంక్రాంతి సినిమాలు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా పుష్ప మ్యాక్సిమం ఎక్కువ థియేటర్లో దాన్ని నిలిచి ఎక్కువ థియేటర్లో అలా స్టే చేసేలాగా నిర్మాతలు ప్లాన్ చేసుకుంటున్నారు. ఓకే, అంటే దీనివల్ల ఏంటంటే చిన్న హోప్, 2000 crores, 2000 కోట్లు కలెక్షన్స్ క్రాస్ చేస్తే అదొక రికార్డ్ అయిపోతుంది. బాహుబలి రికార్డ్ని క్రాస్ చేసామన్న ఘనత ఉంటుంది. బాలీవుడ్లో కానీ ఇంకా ఏ ఇండస్ట్రీలో కానీ ఇంకెవ్వరైనా సరే పుష్ప 2 రికార్డ్ని బ్రేక్ చేయలేవరు అన్న ఒక ఇది. అల్లు అర్జున్ ఎలాగో ఇప్పుడు తలెత్తుకొని తిరగాలి, తెలుగుని నిలబెట్టాలి ఓ చెప్పేస్తున్నాడు కదా. సో ఇలాగైనా సరే పుష్ప 2 ఇలా నిలబడ్డది, మేము సాధించాం అని వాళ్ళు సంతోషపడటానికి సో ఆ ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా ఏం మించిపోయింది లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ 1800 crores, 1800 కోట్లు బాహుబలి 2 రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అన్న నమ్మకం అయితే ఉంది. సో ఇలా కూడా ఈ సినిమా ఒక రకంగా ఒక కొత్త చరిత్ర సృష్టించింది టాలీవుడ్ నుంచి వెళ్ళి అని చెప్పి మనం భావించవచ్చు. అందరూ అలానే ఫీల్ అవుతున్నారు. ఇంకోటి, నార్త్ ఇండస్ట్రీలో బన్నీకి విపరీతమైన ఫ్యాన్స్ పెరిగారు. ఎందుకంటే పక్కా రా క్యారెక్టర్, స్మగ్లర్ క్యారెక్టర్ కావుతుంటే యూపీ, బీహార్లో బీభత్సంగా చూస్తున్నారంట సినిమాని. సో అది టాక్. దానివల్ల ఇప్పుడు బాలీవుడ్లో మనోడు దేవుడు లెక్క కనిపిస్తాడు అల్లు అర్జున్. అది పక్కన పెడితే Pushpa 3 ఎలా ఉండబోతుంది అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. పుష్ప 3కి సంబంధించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటి, సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఖచ్చితంగా భారీ అంచనాలు ఉంటాయి, వీళ్ళు గట్టిగా ప్లాన్ చేసుకోవాలి. సో ఇప్పుడు Pushpa 3 కోసం వీళ్ళు అంతకు మించి ఏం చేయాలి, ఏం చేయబోతున్నారు, సోషల్ మీడియాలో వస్తున్న టాపిక్స్ ఏంటి వీటి మీద అంటే, Pushpa 3 అనేది భారీ స్థాయిలో ఉండబోతుంది, బడ్జెట్ కూడా భారీగా పెట్టబోతున్నారు. ఆల్మోస్ట్ 800 crores వరకు పెడతారన్న టాక్ ఉంది. అది నిజమా కాదా మనం తెలీదు. సో దాని తర్వాత ఇందులో ఖచ్చితంగా అన్ని భాషల నుంచి నటులుంటారు. మెయిన్గా తమిళ్, మలయాళం, హిందీ నుంచి పెద్ద పెద్ద నటులను దించే ఆలోచన ఉందంట సుకుమార్కి. సో ముఖ్యంగా బాలీవుడ్ నుంచి పెద్దవాళ్ళు ఉంటారు. సో దీని మీద ఇంకా పెద్ద పెద్ద విషయాలు ఏం నడుస్తున్నాయి అంటే, పుష్ప 3లో అంటే పుష్ప 2లో క్లైమాక్స్ లో మనకి బ్యాక్గ్రౌండ్ వెనక నుంచి చూపించిన విలన్ ఎవరో కాదు, విజయ్ దేవరకొండ అని చెప్పి టాక్ అయితే గట్టిగా నడుస్తుంది. సో విజయ్ దేవరకొండ అయ్యుండొచ్చు, కాకపోవచ్చు. కాకపోతే పుష్ప 3లో విజయ్ దేవరకొండ ఉంటాడని చెప్పి ఒక రూమర్ అయితే గట్టిగా స్ప్రెడ్ అవుతుంది. సో విజయ్ దేవరకొండతో పాటు మరికొంతమంది స్టార్స్ పేర్లు కూడా ఇందులో వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా రజనీకాంత్, సూపర్ స్టార్ రజనీకాంత్ అని తీసుకుంటే పుష్ప 3లో గట్టిగా పేలుతుంది ఒక రేంజ్ లో, అంటే ఇండియా వైడ్ గా పేలుతుంది, మనం ఎవరిని తీసుకున్నా తీసుకోకపోయినా అని చెప్పి డైరెక్టర్ అయితే గట్టిగా ప్లాన్ చేస్తున్నాడంట. ఇది నిజమా అబద్ధమా తర్వాత సంగతి. కొన్ని కారణాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఏంటంటే Pushpa 3 ఈ రేంజ్ లో హిట్ అయింది కదా, తెలుగు రాష్ట్రాల్లో కంటే కూడా హిందీలోనే దారుణమైన కలెక్షన్స్ వచ్చినాయి, భయంకరమైన కలెక్షన్స్ వచ్చినాయి. పెట్టె నింపుకొని వచ్చాడు పుష్పరాజు పుష్ప 2తో.
ఇక్కడికి. సో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే బన్నీ అంటే తెలుగు తర్వాత భయంకరమైన క్రేజ్ ఉన్న కేరళలో దారుణంగా పడిపోయింది సినిమా. అసలు ఏ మాత్రం కలెక్షన్స్ లేవు, 20 కోట్లు 30 కోట్ల కంటే కూడా ఎక్కువ కలెక్షన్స్ లేవు అసలు. మరి ఎందుకు అక్కడ ఆదరించలేదంటే ఈ క్యారెక్టర్ వైజ్ గా చాలా రా క్యారెక్టర్, బన్నీని చూసి మరి ఇది చేశారా ఏంటి ఆ స్టోరీని అసలు ఏదో తెలీదు. సో తమిళనాడులో కూడా సోసోగానే ఆడింది, అందులో డౌటే లేదు. ఎందుకంటే తమిళనాడులో కావాలనైనా సరే మన సినిమాని వెనక్కి నెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళ హీరోల్ని మనం ఎంత ఆదరించినా మన హీరోలు పోతే మటుకి సోసోగానే ఆదరిస్తారు. సో అయినా సరే కొంచెం బాగానే చూశారు సినిమాని. సో ఈ రకంగా తమిళ్ మలయాళంలో అయితే ఈ సినిమా పెద్దగా ఆడలేదు, కన్నడలో కూడా ఆడలేదు అంటున్నారు, బట్ పర్లేదు. సో తెలుగు రాష్ట్రాల్లో బాలీవుడ్లో కలుపుకొని ఈ రేంజ్ కలెక్షన్స్ వచ్చినాయి. ఈ రెండు రాష్ట్రాల్లో, ఈ మూడు రాష్ట్రాల్లో తమిళ్, మలయాళం, కన్నడలో కనుక గట్టిగా ఆడుంటే సినిమా ఖచ్చితంగా ఇప్పటికే 2000 కోట్లు పుష్ప 2 కలెక్ట్ చేసేది. సో the మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని సుకుమార్ ఏం చేస్తున్నాడంటే రజనీకాంత్ రంగంలో దింపుదామని చూస్తున్నాడంట. సో ఇది ఫ్రెండ్స్, ఇది ఓన్లీ మనకి సోషల్ మీడియాలో వినిపిస్తున్న అతి పెద్ద రూమర్ అని అనుకోవాలి. అది నిజమవ్వచ్చు, నిజం కాకపోవచ్చు, కానీ విపరీతంగా అయితే వైరల్ అవుతుంది. సో ఈ రకంగా రజనీకాంత్ రంగంలో దింపి తమిళ్, మలయాళం, కన్నడ మార్కెట్ని బుట్టలో వేసేసుకుందాం అని చెప్పి సుకుమార్ చూస్తున్నాడంట. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. అయితే రజనీకాంత్ క్యారెక్టర్ గురించి కూడా చాలా పెద్ద న్యూస్ వైరల్ అవుతుంది. ఏంటంటే సిండికేట్లో ప్రకంపనలు సృష్టించే ఒక భయంకరమైన, ఒక స్ట్రాంగ్, ఒక భారీ పాత్రని రజనీకాంత్కి అప్పచెప్పబోతున్నారంట. ఎందుకంటే మనం కాలా చూసాం, కబాలి చూసాం, రజనీకాంత్ ఏ రేంజ్లో రెచ్చిపోతాడో అందరికీ తెలుసు. సో ఆయన ఈ ఏజ్ అయినా సరే ఆ పాత్రలు ఇస్తే కనుక దున్నేస్తాడు సూపర్ స్టార్. ఓకే, ఆ రకంగా పుష్పరాజుకు కూడా చెమటలు పట్టించే క్యారెక్టర్ ఒకటి డిజైన్ చేస్తున్నాడంట సుకుమార్. మరి ఈ రేంజ్ లో డిజైన్ చేస్తున్నాడంటే పుష్ప నువ్వు కాస్త తగ్గాలప్ప, నిజంగా ఈ క్యారెక్టర్ ఎదురంగా ఉంటే, రజనీకాంత్ ఎదురంగా ఉంటే పుష్ప క్యారెక్టర్ కాస్త తగ్గుతుంది ఒక రకంగా. సో నిజంగా ఇది కనుక ప్లాన్ చేస్తే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యే అవకాశం ఉంది. సో దానికి తగ్గట్టుగానే సుకుమార్ ప్లాన్ చేస్తాడు. ఆయన కథ అలానే ఉంటుంది, ఆయన స్క్రీన్ ప్లే అలానే ఉంటుంది. సో ఇది నిజమైతే బాగుండని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. సో ఇది నిజమా కాదా తర్వాత సంగతి, కానీ ముందు వీళ్ళిద్దరి మీద విజయ్ దేవరకొండ ఇటు రజనీకాంత్ పుష్ప 3లో ఉన్నారా లేరా, ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. సో ఇది రూమర్ గానే మిగిలిపోవాలరా బాబు సినిమా వద్దు అనుకునే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే Pushpa 3 ఈ మధ్యలో స్టార్ట్ అయ్యేదే లే. ఎందుకంటే ఇప్పటికే పుష్ప 2 రికార్డ్స్ ఇలా బ్రేక్ అయినా సరే ఆ హ్యాపీనెస్ ని సెలబ్రేట్ చేసుకోలేని పరిస్థితుల్లో అల్లు అర్జున్ ఉన్నాడు.
మరి అది కర్మ, లేకపోతే మనోడు చేసిన పొరపాట, లేకపోతే అందరూ అనుకున్నట్టు సోషల్ మీడియాలో వస్తున్నట్టు కక్ష సాధింప ఏంటో తెలియదు. కానీ పాపం మనోడు సంజయ్ థియేటర్కి వెళ్ళటం, అక్కడ ఒక మహిళ చనిపోవటం, అది గవర్నమెంట్ సీరియస్ గా తీసుకోవటం, సో మనోడు ప్రెస్ మీట్ పెట్టి అనవసరంగా కదిలించడం, ఇలా బన్నీ చేసుకున్నదా లేకపోతే ఏంటో తెలియదు. కానీ ఈ రేంజ్ లో హిట్ ని కూడా మనోడు ఎంజాయ్ చేయలేకపోతున్నాడు, సక్సెస్ మీట్లు పెట్టలేకపోతున్నాడు. అసలు ఒక రకంగా భారీ లెవెల్లో సక్సెస్ మీట్ ప్లాన్ చేశారు. బట్ ఈ కేసు మన అల్లు అర్జున్ మీద కేసు రన్ అవటం కానివ్వండి, కోర్టులో ఈ కేసు ఉండటం, ఇంకొకటి భయంకరమైన వ్యతిరేకత బయట రావటం ఒకటి, ఇలా రకరకాల కారణాలతో మనోడు ఎంజాయ్ చేయలేకపోతున్నాడు ఒక రకంగా ఈ విన్నింగ్ మూమెంట్ ని. సో అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఈ దెబ్బ దెబ్బ మనోడు ఈ కేసు నుంచి బయటకు వచ్చి అంతా Pushpa 3 స్టార్ట్ చేసే మూడ్ లో ఉంటాడా? ఇంకొకటి కాస్త బ్రేక్ ఇచ్చి Pushpa 3 స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నట్టు బయట టాక్ అయితే ఇండస్ట్రీలో వినిపిస్తుంది. సో చాలా కొంచెం పెద్ద గ్యాప్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ లోపు ఈ ఇది నుంచి బయటపడటానికి మనోడు ఇంకేదన్నా సినిమా చేస్తాడని అంటున్నారు. సో అది కూడా జరగకపోవచ్చు, ఎందుకంటే ఇంకో సినిమా చేయకపోవచ్చు. ఎందుకంటే పుష్పరాజు ఇదే ఊపులో Pushpa 3 పడితేనే బాగుంటది. ఆ గెటప్ కానివ్వండి, ఆ మూడ్లోంచి అల్లు అర్జున్ బయటకు వచ్చి ఇంకో పాత్రలో దూరి మళ్ళీ ఈ పాత్రలోకి రావాలంటే మటుకి చాలా టైం పట్టే అవకాశం ఉంది. సో ఈ ఊపులోనే మనోడు Pushpa 3 కంప్లీట్ చేస్తాడా, లేకపోతే ఈ చికాకులన్నిటి నుంచి బయటపడటానికి కాస్త రిలాక్స్ అవ్వటానికి ఇంకొక సినిమా చేసిన తర్వాత ఇది స్టార్ట్ చేస్తాడా అనేది మనం చూడాలి. సో ఏది అవుతుంది, మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి అద్భుతమైన మంచి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.